నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మనతో వచ్చరికి డైటీషియన్ భార్గవి గారు ఉన్నారు మేడం నమస్తే మేడం అంటే రీసెంట్ గా మనం చూస్తూ ఉంటాం ఏది తిన్నా సరే లైక్ అంత హెల్దీ ఫుడ్ మనం ఏమి అంత అన్హెల్దీ ఫుడ్ తీసుకుంటాం లైక్ అలాంటి వారికి మీరు మంచి డైట్స్ ఏమైనా చెప్పదలుచుకుంటే డైట్స్ చెప్పండి లో లో డైట్స్ ఆఫ్ కదా అలాగే చాలా రకాలు ఉంటాయండి ఒకటి డాష్ డైట్ డైటరీ అప్రోచ్ ఫర్ స్టాప్ హైపర్ టెన్షన్ ఇది ఎక్కువగా ఇచ్చేది ఏంటంటే బీపీ పేషెంట్లకు ఎక్కువ ఇస్తాం అంటే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే సాల్ట్ చాలా రెస్టిక్ చేసి వాళ్ళకి ఎక్కువగా ఇలాంటి డైట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది చాలా లెస్ సాల్ట్ వేసి స్పైసెస్ తక్కువగా వేసి ఇలాంటి ప్రాపర్ డైట్ అనేది ఇవ్వడం జరుగుతుంది దాన్ని డాష్ డైట్ అని అంటారు ఎందుకంటే ఆ బీపీ లెవెల్స్ కంప్లీట్ గా కిందకి రావాలి అంటే నార్మల్ స్టేట్కి రావాలి ఎందుకంటే బీపీ ఎక్కువైన వాళ్ళకి ఏంటంటే ఆ లెవెల్స్ పెరిగే కొద్ది హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి కొన్నిసార్లు స్ట్రోక్ వచ్చి చనిపోతారు కూడా అయితే ఐదు సార్ బ్రెయిన్ స్ట్రోక్ అన్న రావచ్చు లేదంటే బీపీ వల్ల హార్ట్ స్ట్రోక్ అన్న రావచ్చు ప్రెషర్ పెరిగి ఆ పేషెంట్ కోమాలోకి వెళ్ళొచ్చు లేదంటే డెత్ కూడా జరుగుతుంది సో అందుకే డాష్ డైట్ అనేది కంపల్సరీ తీసుకునే ప్రతి దాంట్లో ఉప్పు శాతం అనేది జస్ట్ ఇలా పించ్ ఆఫ్ సాల్టే వేసుకో చిటికెడే అంతకు మించి వేయకూడదు కేవలం అలాంటి బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది డాష్ డైట్ నార్మల్ పర్సన్స్ ఇవ్వాలి సో వీళ్ళకి బ్యాలెన్స్డ్ మీలే బట్ ఉప్పు శాతం జాగ్రత్తగా చూసుకుని పెట్టాలి ఇంకొకటి మెడిటేరియన్ డైట్ ఇది కూడా పీపీ పేషెంట్స్ కి ఎక్కువ ఇస్తారు వాటితో పాటు న్యూరాలజికల్ డిసార్డర్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ మెడిటేరియన్ డైట్ అనేది ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది అది కాకుండా నెక్స్ట్ డైట్ ఏంటంటే ఫ్రూట్ డైట్ అంటారు అంటే ఇదేంటి ఫ్రూట్స్ మాత్రమే తీసుకుంటారు ఈ డైట్లో ఇది ఎక్కువగా సెలబ్రిటీస్ కూడా చేస్తుంటారు ఫ్రూట్స్ మాత్రం అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ లో కూడా ఫ్రూట్సే తీసుకుంటారు అనమాట డే స్టార్ట్ అయ్యేది ఫ్రూట్స్ తోనే ఎండ్ అయ్యేది కూడా ఫ్రూట్స్ తోనే ఇది అరౌండ్ జిఎం డైట్ అంటారు దీన్ని ఇది అరౌండ్ సెవెన్ డేస్ ఆఫ్ డైట్ ని అనమాట కంప్లీట్ గా ఏ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి మల్టిపుల్ ఫ్రూట్స్ తీసుకున్నాం మళ్ళీ లంచ్ లోకి అదే డిన్నర్ లోకి అది స్నాక్స్ లో కూడా ఫ్రూట్స్ చంద్రబాబు నాయుడు గారు అలా తీసుకుంటారు అది ఆయన వర్క్అౌట్ అయింది అంటే అన్ని డైట్స్ అందరికి వర్క్అట్ అవ్వు అందుకని బ్యాలెన్స్ ఎవరికైనా వర్క్అౌట్ ఫాలో అయితే అది యాంటీజింగ్ గా కూడా ఉంటుంది అనేవి డెఫినెట్ గా హెల్ప్ అవుతాయి బట్ ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా ఇందాక మనం డిస్కస్ హెల్దీ స్నాక్స్ రూపంలో అందులో ఫ్రూట్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఫ్రూట్స్ డెఫినెట్ గా హెల్ప్ అవుతాయి సో ఇంకో డైట్ ఇంకొకటి ఏంటంటే ఇది డీటాక్స్ డైట్ మనం డిస్కస్ చేసుకున్నాం డీటాక్స్ డైట్ కొంతమందికి రోజు మొత్తం ఉంటారు వన్ వీక్ పాటు చేస్తారు ఆ డీటాక్స్ డైట్ అనేది నెక్స్ట్ ఇంకొక టైప్ ఆఫ్ డైట్ ఏంటంటే ఈ ఫాట్ మ్యాప్ డైట్స్ అంటారు ఫాట్ మ్యాప్ డైట్స్ ఏంటంటే అది ఎక్కువ మనం డిస్కస్ చేసుకున్న ఇరిటబుల్ బోల్ సిండ్రోమ్ డిస్కస్ చేసుకు అది వాళ్ళకి ఇచ్చేదే ఫాట్ మ్యాప్ డైట్స్ అంటే వాళ్ళకి ఇచ్చే దాంట్లో ఏంటంటే ఫ్లూయిడ్స్ హైడ్రేషన్ ఎక్కువగా ఉండాలి సాల్ట్ స్పైసెస్ తక్కువగా ఉండాలి అలాగే ఫిష్ ఇలాంటివి ఇవ్వకూడదు వాళ్ళకి చాలా లీన్ మీట్ అలాంటివి మాత్రమే ఇవ్వాలన్నమాట ఈ లో ఫ్యాట్ డైట్స్ లో లో ఫైబర్ డైట్ లో ప్రోటీన్ ఇది మ్యాప్ డైట్ షుగర్ తినొచ్చా ఇలా తీసుకోవచ్చు బట్ ఫైవ్ ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలి మ్యాంగోస్ బనానాస్ గ్రేప్స్ తర్వాత పనసకాయలు అంటారు అది అరటిపళ్ళు తినొచ్చు కదా అరటిపళ్ళు తిన తినకూడదు తినకూడదు అరటిపళ్ళు ద్రాక్ష పళ్ళు సీతాఫలాలు పనసకాయలు గ్రేప్స్ వీటన్నిటికి దూరంగా ఉండాలి అయ్యో ఇంకా తినాలి మిగతా ఫ్రూట్స్ తినండి అమ్మా మామిడి పళ్ళు కూడా తినొద్దు ఎంత స్వీట్నెస్ ఉంటుంది అవి అందుకనే తినకూడదు సీజనల్ ఫ్రూట్స్ సీజనల్ ఫ్రూట్స్ అంటే ఏంటంటే నెల మొత్తంలో ఒక్కటే ఒక్కసారి తినాలి అంతే తప్ప అసలు షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోకూడదు అసలు డయాబెటిక్ డైట్స్ లో ఇప్పుడు డిస్కస్ దాంట్లో అదే డయాబెటిక్ డైట్ నెక్స్ట్ డైట్ లో వాళ్ళు తీసుకునే మీల్స్ లో బ్యాలెన్స్డ్ మీల్ తీసుకోవాలి వాటిలో ఫ్రూట్స్ దగ్గరకు వచ్చేసరికి ఆపిల్స్ తర్వాత పియర్ కివీ తర్వాత ఇవి సపోటా కూడా తీసుకోకూడదు అండ్ నెక్స్ట్ స్ట్రాబెర్రీస్ బెర్రీస్ తీసుకోవచ్చు తర్బూజకాయ్ తర్బుజ్ మస్క్ మస్క్మిలన్ తర్వాత వాటర్ మిలన్ ఇలాంటివి బాగా తీసుకోవచ్చు అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ వస్తున్నాయి మధ్య అవి సో ఇప్పుడు ఇదివరకు అంటే ఇవన్నీ మనకి ఫారెన్ కల్చర్ అంతా ఫారెన్ కల్చర్ ఉన్న ఫ్రూట్స్ బట్ ఆ ఫ్రూట్స్ అన్ని ఇప్పుడు ఇక్కడ కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఇవన్నీ హ్యాపీగా తీసుకోవచ్చు మనం ఇంకోటి మనం చాలా మంది సిక్స్ ప్యాక్ మెయింటైన్ చేయాలి లేకపోతే నేను అమ్మాయిల ముందర బాగా కనపడాలనుకుంటారు సో అలాంటి వాళ్ళు ఎటువంటి డైట్ డైట్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది వాళ్ళదే అది లో డైట్ అన్నమాట ఇప్పుడు అదే చెప్పబోతున్నాను బట్ దానికంటే ప్రాపర్ ఫిజి ఇది ఫిజికల్ ట్రైనర్ దగ్గరికి వెళ్ళాలమ్మా ట్రైనర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పిన విధంగా ఎక్సర్సైజెస్ చేసి డైటీషియన్ చెప్పిన విధంగా తీసుకుంటేనే ఆ సిక్స్ ప్యాక్స్ అనేవి వస్తాయి బట్ ఇట్ టేక్స్ అ లాట్ ఆఫ్ టైం అండ్ ఎఫర్ట్ కూడా ఎప్పుడైతే ఈ లో క్యాలరీ డైట్లో ఏంటంటే ఇక్కడ మనిషి తీసుకున్న వెయ్యి నుంచి పన్నెండు వందల క్యాలరీల వరకే ఆ పన్నెండు వందల క్యాలరీల లోపే మనం ఏం తీసుకున్నా తీసుకోవాలి అంటే ఎక్కువగా ఏంటంటే వీటిలో సాలెడ్స్ ఉంటాయి సూప్స్ ఉంటాయి సలాడ్స్ సూప్స్ ఓకే సలాడ్స్ సూప్స్ తర్వాత ఈ మీల్స్లో బ్యాలెన్స్డ్ మీల్ ఏమీ ఉండదు ఓన్లీ ఏంటంటారు ఈ గోధుమ రవ్వతో చేసి గోధుమ అన్నము ఇలాంటివి ఉంటాయి లేదంటే స్ప్రౌట్స్ ఉంటాయి స్ప్రౌ పెసలు మొలకెత్తిన పెసలు ఇలాంటివి తీసుకోవాలి అంతే తప్ప ఇంకేమి తీసుకోవద్దు బటర్ మిల్క్ ఓకే ఇలాంటివి బాగా హెల్ప్ అవుతాయి ఇది లో క్యాలరీ డైట్ అనమాట సో చాలా మందికి మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా సో మిమ్మల్ని డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వాలని లేదా లేకపోతే మీ దగ్గర ఏమైనా ఇట్లా డైట్ మెయింటైన్ చేసుకోవాలని లైక్ కోచింగ్ వస్తూ ఉంటారు కదా సో మిమ్మల్ని ఎలా మీట్ ఆ ఆన్లైన్ కన్సల్టేషన్స్ చేస్తానమ్మా లైక్ ఎలా నా ఫోన్ నెంబర్ డిస్ప్లే చేయండి ఓకే అంటే లైక్ ఫిజికల్ గా ఏమి ఫిజికల్ గా ఉంద ఫిజికల్ గా నేను అవైలబుల్ అయ్యే తక్కువే బట్ ఆన్లైన్ కన్సల్టేషన్స్ ఈ రోజుల్లో నేను బానే చేస్తున్నాను సో అలా ఆన్లైన్ గా కన్సల్టేషన్ చేయాలి ఇంకొకటి మేడం స్కిన్ మంచిగా ఉండాలన్న సరే కొన్ని డైట్స్ ఉంటాయి సో వాటికి ఏం పాటించాలి స్కిన్ మంచిగా ఉండాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఈ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా చూస్తాగితే లేదు లేదు అంటే స్లీప్ ప్రాపర్ గా చూసుకోవాలమ్మా స్లీప్ సరిగ్గా చూసుకోవాలి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి సాయస్ ఎక్కువగా తీసుకోవాలి మీరు వర్కౌట్ చేసేటప్పుడు మేకప్ మాత్రం యూస్ చేయొద్దు నేను కూడా నేను ఆ వర్కౌట్స్ చేసేటప్పుడు మేకప్ యూస్ చేయను నేను కెమెరా ముందుకు వచ్చాను కాబట్టి ఇలా కనిపిస్తున్నాను నేను వర్కౌట్ చేసేటప్పుడు ఆ స్వెట్ మొత్తం మొహంలో కనిపించాలి ఆ స్వెట్ అసలు నాకు కారిపోతుంది అనమాట ఆ స్వెట్ ఎప్పుడైతే బయటకు వస్తుందో నీ బో మొట్ట అదంతా క్లీన్ క్లెన్స్ చేస్తుంది కదా ఆ వాటర్ అంతా బయటకు వచ్చి ఇట్ గివ్స్ చే గ్లో సో ఆ గ్లో మొత్తం ఉంచుకోవాలి అని అంటే మేకప్ యూస్ చేయకండి ఎక్కువ కష్టపడండి స్కిన్ బాగా హెల్ప్ అవుతుంది గ్లాస్ స్కిన్ లాంటివి రావాలి అంటే మీకు వర్కౌట్ అయ్యే క్రీమ్స్ కానీ మాయిశ్చరైజర్స్ కానీ యూస్ పసుపు పూసుకుంటా పసుపు అంటే పసుపు సున్నిపిండి ఇలాంటివి ఏంటంటే కొంతమంది ర్యాషెస్ వస్తాయి నాకు కూడా వచ్చినాయి ఆ సున్నిపిండి వీటి కారణంగా ఎందుకంటే మైన్ ఇస్ వెరీ సెన్సిటివ్ స్కిన్ సో అందరి స్కిన్ ఒకలాగా ఉండదు కాబట్టి మీ స్కిన్ ట్యాప్ తెలుసుకుని డర్మటాలజీస్ దగ్గరకు వెళ్ళి ఆ పర్టికులర్ మాయిశ్చరైజర్స్ ఇలాంటివి యూస్ చేయండి బట్ డయట్ పరంగా చూసుకుంటే వాటర్ ఎక్కువగా తీసుకోండి హైడ్రేషన్ మెయింటైన్ చేయండి ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకోండి ఫ్రూట్ జ్యూసెస్ కంటే ఫ్రూట్స్ ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తర్వాత సాలెడ్స్ ఎక్కువగా తీసుకోండి ఇవి చాలా వరకు హెల్ప్ అవుతాయి తర్వాత సిట్రస్ ఫ్రూట్స్ మెయిన్ గా తీసుకోండి ఆరెంజెస్ తర్వాత బత్తాయి తర్వాత ఈ నారెంజ ఇలాంటివి ఇంకా లెమన్ ఒకటి ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి అవి